పల్లి పోలీసులు ఓ నీచరాలి కథను ఛేదించారు చోడవరం మారుతి నగర్ లో ఉంటున్నాడు హరి విజయ్ ఇతను ఫైనాన్స్ వ్యాపారం ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేవు హరి భార్య పేరు ప్రీతి వీరు కొన్నేళ్లుగా ఓ అద్దె ఇంట్లో ఉంటున్నారు అప్పుడే ఇంటి వెనుక ఉన్న బలియాది సింహస్థాయి ప్రణయ్తో ఉన్న పరిచయం కాస్త వివాహేతర సంబంధానికి దారి తీసింది దీంతో భర్త లేని సమయంలో ప్రియుడిని రహస్యంగా కలిసి ఎంజాయ్ చేసేది ప్రీతి అలా ఇంట్లో మొగుడు ఇంటినక ప్రియుడు అన్నట్టుగా ప్రీతి నవరస జీవితాన్ని అనుభవించడం మొదలు పెట్టింది ఎంతలా అంటే తనకు భర్త కంటే ప్రియుడే ముఖ్యమయ్యాడు మరోవైపు ఫైనాన్స్ వ్యాపారిగా ఉన్న హరికి లైఫ్ బిజీగా ఉండేది ఎప్పుడు డబ్బు గురించి టెన్షన్ తో గడిపేవాడు ప్రీతి మాత్రం భర్త డబ్బు తెస్తూ ఉండటంతో టెన్షన్ లేకుండా అక్రమ వంద నిరిపేది ఆమెకు రాను రాను భర్త కంటే ప్రియుడి మీదే మోజు పెరిగింది దీంతో వ్యసనంలా మారిపోయి ప్రియుడు ప్రణయ్ కుమార్తో ప్రణయ పాటలు పాడుకుని శృంగార స్టెప్పు లేసింది ఇదంతా తెలియకుండా చాలా రోజులు గడిపింది కానీ ఎన్నటికీ కూడా ఇల్లీగల్ కాంటాక్ట్స్ ని దాచలేరు పైగా ఒకసారి ఇలా రంకు మొదలు పెడితే పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ నన్నెవరో చూడటం లేదని భావించినట్టు ఈ సరస శృంగార ప్రియులు ప్రిరాళ్లు కూడా ఉంటారు సమయం చాలు సందులోకి దూరిపోవాలనుకుంటారు అదే ఇక్కడ కొంపలు ముంచేది దేనికైనా లిమిట్ ఉంటుంది కదా కానీ అక్రమ బంధాల్లో మాత్రం లిమిట్ అనేదే ఉండదు జియో డేటా మాదిరిగా ఒంట్లోని శక్తినంత వాడేస్తూ సుఖంలో శ్రామికులుగా మారిపోయి శ్రమిస్తూ ఉంటారు ఈ శృంగార శ్రామికులకు సెలవులు కూడా అవసరం లేదు అలా ఎంజాయ్ చేస్తూ ఉంటారంతే అయితే వన్ ఫైన్ డే ప్రీతి చేస్తున్న గలీజ్ పని చూశాడు భర్త ఇంకేముంది ఎంతైనా భర్త కదా ఆయన గుండె గుబేల్ మంది తాను రాత్రనక పగలనక కష్టపడి సంపాదించ తన భార్య సమయమే తెలియకుండా ఇంటి వెనకాలే ప్రీడిని ఉంచుకుని ఎంజాయ్ చేస్తుందని తెలిసి బాధపడ్డాడు ఆ తర్వాత చిరాకు పడి మధ్యానికి అలవాటు పడ్డాడు పగలు అందంగా ఉండే భర్త తాను చెప్పులేసుకుని ఇంటి బయటకు వెళితే ప్రీతి ఇంటి వెనక్కి వెళ్లి స్వర్గపు ఉయ్యాలలో ఊగి వస్తుందని ఆవేదన చెందాడు దీంతో తన బాధనంతా ఇంటికి వచ్చినప్పుడు వెళ్లగక్కేవాడు భార్యను సూటిపోటి మాటలనడంతో పాటు తన కోపాన్నంతా ఆమె మీద చూపించడం మొదలు పెట్టాడు నువ్వు కంట్రోల్లో ఉంటేనే నేను కంట్రోల్లో ఉంటానని హెచ్చరించాడు కానీ ప్రీతి ధోరణి మాత్రం మారలేదు సూర్యుడి ఉదయించడానికి అన్నట్టుగా భర్త బయటకెళ్తే చాలు రాడనే ఉద్దేశంతో ఇంటి వెనకాల ఉన్న ప్రియుడికి సైగ చేసేది ఇంకేముంది ఇంటి ముందు గేటుకు లాక్ పడితే ఇంటి వెనకాల డోర్ తెరుచుకునేది కానీ ఒకసారి అనుమానం వచ్చిన తర్వాత ఏ భర్త మాత్రం ఊరుకుంటాడు తాను ఎంత పనిలో ఉన్నా సరే ఓ కన్ను ఆకాశంలోని శాటిలైట్ లా ప్రీతి మీద వేసేవాడు అలానే ఓసారి సడన్ గా ఇంటికి వచ్చేసాడు ఆ సమయంలో ప్రీతి ప్రియుడు ప్రణయ ఉళ్లో ఉందని గుర్తించి మరింత హెచ్చరించాడు ఇంటి వెనక్కు ఇంట్లో పరిపెక్కితే మన పరివే పోతుందని చెప్పాడు దయచేసి ఇలాంటి పనులు మానుకోమని హెచ్చరించాడు అబ్బే శృంగారంలోని మజ అది కూడా ప్రణయ్ తో కలిసి చేసే ఎంజాయ్మెంట్ కు వెలకట్టలేమని ఆమె మాత్రం ఎక్కడా తగ్గలేదు ఇటు ప్రణయ్ కూడా ఏ మాత్రం ఆగలేదు పోలీసులు పట్టుకున్నా కూడా పుష్ప ఎర్రచందనం దొంగల వ్యాపారం చేసినట్టు వీళ్లు కూడా వెచ్చలవిడిగా రెచ్చిపోయారు అప్పుడే హరిలోని కోపిస్ట్ బయటకొచ్చాడు వేధింపుల డోస్ పెంచి ప్రీతికి ఫైనల్ వార్నింగ్ ఇచ్చాడు దీంతో ప్రీతి రగిలిపోయింది ప్రశాంతంగా ప్రణయ్ తో తిరుగుతుంటే మధ్యలో వీడిగోలేంటనుకుంది ప్రీడితో కలిసి స్కెచ్ చేసి స్పాట్ పెట్టింది తన ప్రీడితో పాటు ఆమె స్నేహితులైన లలన్ కుమార్ కర్రి రాము రాజు అనకాపల్లి స్థాయికి చెప్పుకొని బాధపడింది ప్రశాంతంగా ప్రణయ్తో తో ఎంజాయ్ చేస్తుంటే నా మొగుడు వేధిస్తున్నాడు నా ముగుడిని లేపేసేందుకు మీకు సహకారం కావాలని కోరింది ఇక ఈ హత్యకు లీడ్ రోల్ లేటర్ గా ప్రణయ్ ఉన్నాడు తనను మానసికంగా శారీరకంగా వేధిస్తున్న హరికి ఈ లోకంలో ఫైనాన్స్ వ్యాపారమే కాదు అసలు ప్రాణమే ఉండద్దు ఆ తర్వాత ప్రియుడిని ఇంటి వెనకాల నుంచి ఇంట్లోకి తెచ్చుకోవచ్చని ప్లాన్ చేసింది ప్రీతి మరోవైపు తన ఇంటి ముందున్న లవర్ కోసం ప్రణయ్ ఆమె భర్త గొంతులో ప్రాణం తీయాలనుకున్నాడు ప్రియుడితో జీవితాంతం ఎంజాయ్ చేసేందుకు ఆమె మొగుడును చంపి తన జీవితం చేసుకునేందుకు రెడీ అయ్యాడు క్షణికా వేసంలో హత్య ఎందుకు చెయ్యాలి పిచ్చి శృంగారం కోసం జైలుకు ఎందుకు వెళ్లాలని ఎవ్వరూ ఆలోచించలేదు ఇటు ప్రీతి సైతం జీవితాంతం కలిసి తోడుగా ఉంటామని పెళ్లినాడు ప్రమాణాలు చేసి తాళి కట్టించుకుంది కానీ మూడు ముళ్ళు వేసిన భర్తను ప్రీడి కోసం తాళి లవర్ తో కలిసి ముళ్ళో కాలకు పంపించాలనుకుంది ఇక్కడ కేవలం కామ పిచ్చే హత్యకు మూల కారణం భవిష్యత్తు గురించి ఎవ్వరూ ఆలోచించలేదు అనవసరంగా ఓ మనిషి ప్రాణం ఎందుకు తీయాలని కొద్దిగైనా ఆలోచించలేదు నిజమే మంచి ఎవరు ఆలోచించరు ఇక్కడ ప్రీతి కూడా కామంతో వల్ల నాగినిలా మారిపోయింది ఇటు ప్రణయ్ కూడా శృంగారం మాత్రమే చూసుకున్నాడు భర్త లేకుంటే విజిల్ వేయగానే అందమైన ప్రీతి వచ్చి వాలిపోతుందనుకున్నాడు మొత్తానికి ప్రీతి మటర్ స్క్రిప్ట్ ని విత్ స్క్రీన్ ప్లే తో సహా ఇచ్చింది ఇంకేముంది ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై మూడున హరికి పార్టీ పేరుతో బాగా మందు తాగించారు ఈ పార్టీలో మరో ట్విస్ట్ ఉంది అదేంటంటే ప్రీతి తండ్రి సామిరెడ్డి శంకర్రావు ఇదే కథకు కీలక మలుపు కాళ్లు కడిగి మరీ అల్లుడిగా తెచ్చుకున్న హరిని ఆయన ఎందుకు చంపాలనుకున్నాడో ఏమో కూతురు మొగుడుతో కంటే ప్రీడితోనే సుఖంగా ఉంటుందనుకున్నాడో ఏమో కానీ నీ కోసం నీ లవర్ కోసం కట్న ఇచ్చి తెచ్చుకున్న అల్లుడిని వేసేస్తానని చెప్పి మందు పార్టీలో జాయిన్ అయ్యాడు అల్లుడు అల్లుడు అనుకుంటూ ఫైనాన్స్ గురించి మాట్లాడుతూ పెగ్గు మీద పెగ్గు పోసారు ఇక మద్యం ఎక్కువ కాగానే హరి నిద్రలోకి జరుగున్నాడు ఇంకేముంది ఇంట్లోనే హరిని దిండుతో బాగా గట్టిగా అదిమి దారుణంగా హత్య చేశారు దొండగలు చాలాసేపు కదలేదు హరి ముక్కు దగ్గర చేయి పెట్టి చూశారు శ్వాస ఆటం లేదు గుండె దగ్గర చేయి పెట్టి విన్నారు లోపల నుంచి శబ్దమేమీ లేదు ఇంకేముంది హరి ప్రాణాలు వదిలేశాడని అందరూ గుర్తించారు ఇటు ప్రీతి మొగుడు పోయినందుకు చాలా సంతోషించి బాగా చంపారని చెప్పి ప్రీడితో కలిసి మజా చేసుకుంది కానీ ఇక్కడ మృతదేహాన్ని మాయం చేయడం వీరికేం పెద్ద కష్టం కాదు ఎందుకంటే కావాల్సినంత హంతకుల టీం ప్రీతితో ఉంది కానీ హరి కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నారు అమ్మా నాన్నతో పాటు బంధువుల బలకం చాలా ఉంది వారిని కూడా నమ్మించాలి ఆ తర్వాత పోలీసులను నమ్మించాలి అందుకోసం తానే ఇక్కడ నుంచి కథ నడిపేందుకు ఎక్కింది ప్రీతి మృతదేహాన్ని మటర్ స్టీమ్ తో కలిసి కారులో హరి బాడీని వెనుక సీట్ లో వేయించింది కారులో భర్త స్వగ్రామం అయిన అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగి పుట్ మండలం తీసుకు మధ్యలో కొత్త ఐడియా వచ్చింది దారిలో పాడేరు హాస్పిటల్ కు తీసుకెళ్లింది నా భర్తకు గుండెపోటు వచ్చింది కాపాడండి డాక్టర్స్ అంటూ రోధించింది పల్స్ చూసిన డాక్టర్లు రాత్రి సమయంలోనే చనిపోయాడని గుర్తించారు అంతేకాదు అతని శరీరం చూసి కొన్ని గంటల క్రితమే చనిపోయారని చెప్పారు హరి చనిపోయాడని బంధువులకు సమాచారం ఇచ్చింది ప్రీతి గుండెపోటుతో చనిపోయాడని ఏడుస్తూ నటిస్తూ తెగ హడావుడి చేసింది కన్నీళ్లతో వెక్కి వెక్కి ఏడ్చింది ప్రీతి ఆమె బాధ చూసి పాపం భర్త లేకుండా ఎలా బ్రతుకుతుందోనని బంధువులంతా రోధించారు ఆమెకు ధైర్యం చెబుతూ అయితే ప్రీతి గురించి అప్పటికే బంధువులకు కాస్త అనుమానంగా ఉంది పైగా పర్ఫార్మెన్స్ పండిస్తూ ఉండడంతో పోలీసులకు ఫిర్యాదు ఫిర్యాదు చేశారు తమకు ప్రీతి మీద అనుమానం ఉందని పోలీసులకు చేయడంతో విచారణ ఆమె కాల్ డేటా తీసి క్రైమ్ లింక్స్ ను కనెక్ట్ చేస్తూ ఉండగా అది ప్రీతి తండ్రి శంకర్రావు వరకు వెళ్లింది అతన్ని అనుమానించడంతో వయసు రీత్యా తాను క్రైమ్ లో పార్టిసిపేట్ చేశానని చెప్పాడు కానీ పారిపోయేందుకు ధైర్యం చాలేదు తప్పు చేశానని మత్తు దిగాక ఆలోచించి పోలీసులకు లొంగిపోయాడు మొత్తం ప్రీతి పెళ్లి నుంచి ఇంట్లో మొగుడు ఇంటెనక ప్రియుడి వరకు చెప్పాడు ఆ తర్వాత మొగుడి టార్చర్ ప్రీయుడు సుఖంతో పాటు తాను కూడా పెగ్గులో కూర్చొని హత్యలో పాల్గొన్నానని చెప్పాడు దీంతో పోలీసులు ప్రీతి పాటు విర కుమార్ రాము రాజ్ ని అదుపులోకి తీసుకుని రిమాండ్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో విచారణ జరిగింది అలా హాయిగా ఉన్న జీవితాన్ని ప్రీతి నాశనం చేసుకుని భర్తను చంపేసుకుంది శారీరక సుఖం కోసం ప్రణయ్ జైలు పాలయ్యాడు చెడు సావాసం చేసినందుకు ఆమె స్నేహితులు జైలుకెళ్లారు చివరకు ప్రీతి తండ్రి కూడా ఈ వయసులో హత్య కేసులో ఎదుర్కొని చెప్పకూడ తినడం విచారకరం స్థానికంగా ఈ న్యూస్ సంచలనం సృష్టించింది మరి ఇలాంటి భార్యని ఏం చేయాలి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి వీడియో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ ఫాలో ఉండాలి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి